ఇప్పుడు పెద్దలు, నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మాకు ఉపేందర్ రెడ్డి గారని ప్రిన్సిపాల్ ఉండేవారు గురుకుల జూనియర్ కాలేజీలో. ఆయన రోజు ఒక పుస్తకాన్ని పట్టుకొని కాలేజీకి వచ్చేవాడు. ఇట్లా ఇట్లాంటి ఒక పుస్తకం రోజు ఇట్లా కాలేజీకి వచ్చి స్టడీ అవర్స్లో తిరుగుతూ ఉండే, అటు ఇటు తిరుగుతూ ఉండే. ఆ పుస్తకం పేరు ఏమిటబ్బా అని చూడాలని కోరిక నాకు. ఆయన ఇట్లా పోతుంటే వెనకంగా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయేది పుస్తకం పేరు చూడడానికి. ఆయన ఇట్లా వెనక్కి తిరిగి ఏ అనేది, అంటే ఏం లేదు సార్, కడుపునొస్తుంది హాస్పిటల్ కోత సార్ అనేది. అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చేది, సార్ లైబ్రరీలో ఒక పుస్తకం కావాలి సార్ అనేది. అట్లా రెండు మూడు రోజుల తర్వాత ఆయనకు అర్థమైంది నా బాధ ఏందో, ఇదో ఈ పుస్తకం చదవని ఇచ్చాడు. ఆ పుస్తకం రక్తం సూర్యుడు. ఆ రక్తం సూర్యుడు తొంభై నాలుగులో నేను ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు, అంటే సరిగ్గా ముప్పై ఏళ్ల కిందట శివారెడ్డి గారు రాసిన ఆ పుస్తకాన్ని నా చేతిలోకి ఇట్లా ప్రేమగా తీసుకున్నా. అది మొదలు అది మొదలు ఆ రక్తపు సూర్యుడితో కలిసి నడవటం, ఉపన్యాసాలు వినటం, వెలుగునిచ్చే సూర్యుని గురించి కలగనటం నా జీవితంలో భాగమైంది. అట్లాంటి ఆ రక్తపు యవ్వనపు సూర్యుడు ఇప్పుడు మీ ముందు తన కవిత్వంతో మాట్లాడతారు.
ఇంతమంది మాట్లాడిన తర్వాత, ఇంతమంది పాడిన తర్వాత, మిమ్మల్ని ఓలలాడించిన తర్వాత ఈ ముసలాడు మీ ముందు ఏం మాట్లాడతాడు? ముసలితనం శాపమా? అందరూ ముసలాళ్ళు అవుతారు రేపు, మీరు ఎట్టానే ఉండరు. మా కోడ ఒక ఆవిడ ఉంది, నేను కట్టుకుపోతావా, ఎన్నాళ్ళుంటావా అంది. నేను కట్టుకుపోను, నువ్వు కట్టుకుపోవు, నువ్వు ఇట్టానే ఉండవు, నువ్వు మట్టిలో కలుస్తావు అని చెప్పా. మిమ్మల్ని చూస్తే చాలా కాలాతీతం అయిపోయింది కదా, టైం అయిపోయింది, పది వస్తుంది. పెద్ద ఉపన్యాసం ఏం చెప్పను నేను. ఇప్పుడు నాకు ఎనభై రెండు నడుస్తుంది.
ఎనభై రెండు అరవై ఆరులో హైదరాబాద్ వచ్చా. అది తొంభై నాలుగు కాదు, రక్తం సూర్యుడు డెబ్భై నాలుగు. అది నా మొదటి పుస్తకం. రక్తం సూర్యుడు, మండే సూర్యుడు వచ్చినాయి అప్పుడు ఒక పరంపర. ఎందుకు రక్తం సూర్యుడు ఎందుకు పేరు పెట్టవా? నీలో మండే రక్తం కనుక లేకపోతే నీకు ఉదయం లేదని. రక్తం సూర్యుడు, అది ఒక ఇమేజ్, ఒక బొమ్మ కట్టాం. రక్తమే సూర్యుడు, సూర్యుడే రక్తం. అక్కడ మొదలైంది ప్రయాణం. అరవై ఏళ్ళ నుంచి సాగుతూ ఉంది. ఇప్పుడు నాకు ఒక అద్భుతమైనటువంటి కోరిక ఏంటంటే నేను వందేళ్లు బతకాలి. మా సిద్ధారెడ్డి అంటాడు, అంత ఆశ అంటాడు. ఆశ లేకపోతే మనం లేవయ్యా అంటాను నేను. మీరంతా రేపటి ఆశలు, ఇప్పటి ఆశలు. ఆశ లేకపోతే జీవితం లేదు. ఇప్పుడు ఇందాక జానపద పాటల గురించి మాట్లాడుకున్నాం కదా, నాకు ఒకటి గుర్తుకొచ్చింది. నేను పాడగలను, మా వంశంలో ఉంది పాట. ఎక్కడో ఎవరో పాడిన పాట ఇది. తొలి రోజుల్లో హేతువాద సంఘాల్లో తిరుగుతూ మాట్లాడిన సందర్భాల్లో కత్తి పద్మారావు ఇత్యాదులతో ఒక పాట నాకు ఎవరు ఇచ్చి ఎవరిచ్చారో గుర్తులేదు. రెండు రెండు మూడు చరణాలు అంట పాడతా అనలా, ఇందాక ఆయన చెప్పాడు. రెండు మూడు చరణాలు అంటాను. పద్యం పాడమని అనరు, పద్యం అను అంటారు. పైన బోయే గరుత్మంతుని దేవుడా అని కొలిసేవు, నువ్వు దేవుడా అని కొలిసేవు. నేను ఇంకోడు రాసిన పాట కాదు, పొలాల్లో పనిచేసుకుంటూ ఒక పాట కట్టాడు. పైన బోయే గరుత్మంతుని దేవుడా అని కొలిసేవు, నువ్వు దేవుడా అని కొలిసేవు. దీంట్లో తార్కికత ఉంది, లాజిక్ ఉంది. అది దేవుడు అది దేవతైతే కోడి పిల్లల తన్నున అన్నాడు. అది ఆ దేవుడు దేవయుడు అయితే కోడి పిల్లలు తన్నిద్దా అని ఒక ప్రశ్న. ఏం చదువు రానాడు, పొలాల్లో పనిచేసుకునేవాడు, వ్యవసాయదారుడు, శ్రమ చేస్తూ ఈ పాట అన్నాడు. ఆ దుఃఖం ఆగలేక, దుఃఖమే, నేను పాడటం కుదరట్లా, చాలా దుఃఖపూరితంగా ఉంటుంది ఇది. పైన బోయే గరుత్మంతు దేవుడా అని కొలిసేవు, నువ్వు దేవుడా అని కొలిసే.
అది దేవుడు అది నిజము అయితే కొడి పిల్లల తన్నునా. బావిలోని ఆహా ఇంకోటి ఇంకో చరణం ఉంది. పైన బోయే గరుత్మంతుని. ముసలాడు అయిపోతున్నాను కదా, మాటలు జ్ఞాపకం రావట్లేదు. ఇంటి ముందర యాపా చెట్టుని దేవుడా అని కొలిసేవు, నువ్వు దేవుడా అని కొలిసేవు. యాప చెట్టును మనం నాంచారమ్మని దేవతలా కొలుస్తాం, గ్రామదేవత. ఇంటి ఇంటి ముందర యాపా చెట్టును నువ్వు దేవుడా అని కొలిసేవు, అది దేవుడు అది నిజము అయితే మేక పిల్లల మెక్కున అని అన్నాడు. అది నిజంగా దేవత అయితే మేక పిల్లల్ని బలిస్తాం కదా, అది ఎందుకని అడిగాడు. ఏ చదువు రాని వ్యవసాయం చేసుకునే రైతు కూలీ కట్టిన పాట ఇది. హేతువాదాన్ని గురించి చెప్పడానికి మేము ఆ రోజుల్లో ఈ పాటను వాడుకునేవాళ్ళం. అద్భుతమైనటువంటి జానపద పాటలు ఉండే మా అన్నట్టుగా మన మిత్రుడు అన్నట్టుగా అది లేకపోతే ఇది లేదు. ఆ సంస్కారం, మన జీవన సంస్కారం అంతా అక్కడి నుంచి వచ్చింది. ఆశ లేకపోతే లేదు కదా. నాకు వందేళ్ళు బతకాలని ఉందంట కదా, ఏం చేస్తావో వందేళ్ళు బతికితే? నాకు పునర్జన్మ మీద నమ్మకం లేదు, రేపు మళ్ళీ పుడతానో లేదో నమ్మకం లేదు నాకు, మీకుందో నాకు నమ్మకం లేదు. నాకు ఈ క్షణంలో బతికిందే, ఈ క్షణంలో అనుభవించిందే, ఈ క్షణంలో చూసిందే కరెక్ట్, ఖచ్చితం, అంతే. రేపు లేదు నాకు. అదే మీ మీకు మీ అందరికి కూడా తెలుసుకోవాల్సింది. మీరు చదువుకుంటున్నారు, నేను మీలాగా చదువుకున్నాను. అయితే ఈ ఆశ చాలా ముఖ్యం. ఆప్టిమిజం అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఆశ. ఆశ లేకపోతే ఏముంది, జీవితం లేదు. ఇన్ని దుర్భవంలో, ఇన్ని కష్టాలతో, ఇంత దుఃఖంతో, ఇన్ని ఈ అంత బతకడం ఎందుకయ్యా అంటే, స్టెఫెన్ హ్యాకిన్స్ అని ఒక పెద్ద శాస్త్రవేత్త ఉన్నాడు. చాలా ఈ ఖగోళాల గురించి మొత్తం చెప్పినటువంటి వాడు. వాడు అన్నాడు, ఆయన కుర్చీలో కూర్చొని చేసుకునేవాడు తప్ప నడిచేవాడు కాదు. ఆయన చెప్పాడు, ఇంత దుఃఖంతో, ఇన్ని కష్టాలతో, ఇంత వేదనతో బతకాలి, బతకంటే ఇంకోటి లేదు కాబట్టి అని. బతుకే ముఖ్యం, బతుకే ఆశ. బతుకు లేకపోతే భవిష్యత్తు లేదు, బతుకు లేకపోతే దేశం లేదు, బతుకు లేకపోతే మనం లేవు అన్నాడు. అంత అటువంటి జీవితాన్ని మనం బతకపోతే ఎట్ట? కానీ ఈ దేశపు దరిద్రం ఏంటంటే తార్కికతను పెంచి పోషించాల, హేతువుని పెంచి పోషించాల.
నెహ్రూ గారు ఎవరో అన్నాడు ఒక మాట, India is not poor, it is poor in mind అన్నాడు. We never try to question. Question చేయాలి. ఆ క్వశ్చన్ చేయటానికి నేర్పటానికే మా కాసిము, మా వీళ్ళంతా మిత్రులంతా ఉన్నారు. ప్రశ్న లేకపోతే జ్ఞానం లేదు. సైన్స్ అంటే ప్రశ్న, మతం అంటే నమ్మకం, దేవుడు అంటే నమ్మకం. నమ్మకం ఉండొచ్చు, నీ ఆధ్యాత్మిక చింతన నీకు ఉండొచ్చు. ఎక్కువసేపు మాట్లాడటం వద్దు. చూడు, ఓ పద్యం చదువుతా వినండి. ఎంత ఎక్కువ కాలం బతకటానికి వీలుంటే అంత ఎక్కువ కాలం బతకాలి. బతకడం నేను అప్పుడప్పుడు సుల్తాన్ బజార్లో ఒక ఆయన ఈ బోర మీద కాళ్ళు చేతులు కుంటికి అయిపోయి ఉంటాయి, ఈ పొట్ట మీద పాకుతూ ఉంటాడు. మనమోట అడుగు ఈ బతుకు బతకపోతే ఏమిటి అని అనిపించింది నాకు కూడా, నీకు కూడా అనిపించచ్చు. కానీ బతకడమే ముఖ్యం. ఎంత ఎక్కువ కాలం బతకటానికి వీలుంటే అంత ఎక్కువ కాలం బతకాలి. ఇంత అందమైన ప్రపంచంలో మళ్ళా కాలు పెడతానో లేదో, ఇంతకంటే అందమైన ప్రపంచం నాకు ఎక్కడా లేదు. ఇంత అందమైన ప్రపంచంలో మళ్ళా కాలు పెడతానో లేదో, సరిగ్గా లేని వాటినంటిని సరిదిద్దాలి. ఏం చేస్తావా ఉండి బతికేం చేస్తావు? మా కాశ్మీర్లాగా మీటింగ్లు పెడతావా, బ్రహ్మాండం చేస్తావా? ఎంత అద్భుతమైన సభ ఏర్పాటు చేస్తాను నేను ఊహించలేదు. చాలా అద్భుతమైన సభ. కవి సమ్మేళనాలంటే ఇట్లానే ఉండాలి తప్ప నాలుగు గోడల మధ్య కాదు. ఇందాక మా కాశీంతో చెప్తున్నాను, అస్సాం సాహిత్య సభ అని ఒకటి ఉంది. కొన్ని లక్షల మందిని పోగు చేసి కవిత్వం చదవమంటారు వాళ్ళు. లక్షల మంది ఆడిటోరియంలో, మన ఎల్బీ నగర్ స్టేడియంలో దాంట్లో కూర్చోబెట్టి చదవమంటారు. అంటే ఇక ఇక్కడ ఎక్కడో సుందర విజ్ఞాన భవనం చదువుకునే వాళ్ళు ఇక్కడ చదవమంటే ఇంకొక చిన్న ఘటన చెబుతారు, ఎక్కువ టైము నాకు లేదు. ఒకసారి ఇరవై మందిని నిజామాబాద్ తీసుకెళ్లారు మిత్రులు. ఒక పల్లెటూరు తీసుకెళ్ళి కవిత్వం చదవమన్నారు. అక్కడ అంతా ఆడాళ్ళు చేరారు, సగం మంది మగాళ్ళు, ఎక్కువ మంది ఆడాళ్ళు. బీడీలు కట్టుకుంటూ కూర్చున్నారు వాళ్ళు, చుట్టలు తాగుతూ కూర్చున్నారు కొంతమంది. అక్కడ కవిత్వం చదవమన్నారు. మనకు పెద్ద మీసాలు తిప్పుకుంటూ పోయారు కదా, ఇరవై మంది పోయారు. అసలు ఆ కవిత్వం చదవడానికి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, పద్యం చదువుతున్నాడు. పద్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారా? చేయకూడదు, న్యాయానికి చదవాలి అంతే. కానీ వాళ్ళకి అర్థమైద్దో లేదో ఏం చేస్తాం? అసలు మన కవిత్వమా కాదా, వాళ్ళకి అందుతుందా లేదా అనేది ఆ రోజు తేలిపోయింది. ఆ రోజు ఒక మన తుక్కుడుబండి కృష్ణమూర్తి అని ఆయన తెలంగాణ మాండలికంలో యాసంలో రాశాడు. అది అద్భుతంగా వీలింది ఆ రోజు.
కొత్త భారతం అనే పేరు పెట్టి చదివాడు. వాళ్ళకి అందింది, బ్రహ్మాండంగా అందింది, చదివింది. వాళ్ళంతా పెద్ద పెద్ద మిగతా చదువుకోండి, ఎవరు కూడా అక్కడ కుదరలేదు చదవలేదు. ఎవడు ఎవడి ఎవడి కవిత వేళ ఆయన వీలింది అట్లా. అట్లనే ఎంత ఎక్కువ కాలం బతకటానికి వీలుంటే అంత ఎక్కువ కాలం బతకాలి. ఇంత అందమైన ప్రపంచంలో మళ్ళీ కాలు పెడతాను లేదో ఏం చేస్తావు ఇక్కడ? సరిగ్గా లేని వాటినన్నింటినీ సరిదిద్దాలి, మనుషులను బాగు చేయాలి, సుందరమూర్తులను చేయాలి. ఈ బతుకు ఇచ్చిన మహత్తర అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. ప్రతి చెట్టుకు ఒక పువ్వై పూయాలి. రాత్రి పగలు పాటలు పాడాలి, పాటలు రాయాలి. మానలాగా రాత్రి చెగులు పాటలు రాయాలి, పాడాలి. గొంతెత్తి ఉచ్చేస్వరములో అందమైన మనిషిని కూర్చుని పాటలు పాడాలి. మనకంటే అందమైంది ఏం లేదు ఈ ప్రపంచంలో. అందమైన మనిషిని కూర్చి పాటలు పాడాలి. శ్రీ సువిశారోధములో భూమి నుంచి విశ్వంలోకి, విశ్వం నుంచి భూమిలోకి ప్రయాణించాలి. మనం చూసేది చాలా స్వల్పం, చిన్నది. చాలా విశాలమైన ప్రపంచం, కొన్ని గోడలు చెప్పనక్కర్లేదు, అట్లా విస్తరించుకుంటూ పోతుంది. ఎక్స్క్యూజ్ మీ, నేనెప్పుడు నేను మా మిత్రులు చెప్పినట్టుగా పరమ కష్టాల నుంచి వచ్చినాన్ని. ఏడు ఏ ఏ సంవత్సరంలో మా తల్లి చచ్చిపోయింది. మా నాన్న మళ్ళీ పెళ్లి చేసుకోలే. మా తమ్ముడు ఉన్నాడు, ఐదేళ్ళాడు. వచ్చే తల్లి మళ్ళీ చూసిద్దో లేదో అనే ఉద్దేశంతో ఆయన పెళ్లి చేసుకోలే. అక్కడి నుంచి పెంచుకొచ్చాడు మమ్మల్ని. నాకు తెలియని పని లేదు. వ్యవసాయ పనులన్నీ చేస్తా, వంట పనులు చేస్తా, చేపలు బ్రహ్మాండంగా వండుతా. ఎప్పుడు రాండి మా ఇంటికి, పకోడీలు వండి పెడతా, మళ్ళీ నువ్వు రావా. ఈ ఈ ఈ బిల్డింగ్ మీద, ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిల్డింగ్ మీద ఎంతమంది కళాకారులు ఒక చంద్రమండలం నుంచి ఒక మొక్క తెచ్చి ఇక్కడ పెట్టారు కదా, అంత అద్భుతమైనటువంటి. You must be proud of this university, all of you. You happen to be the students of this university and feel proud. Don't forget your teachers, the primary teachers, high school teachers, college teachers. Don't forget any one. Forgetfulness అనేది వృద్ధాప్యంలో ఆల్జీమర్స్ ఏదైనా వస్తే అయిద్దేమో తప్ప ఏది మర్చిపోవద్దు, ఏది మర్చిపోవటానికి ఆస్కారం లేదు. జీవితం చాలా గొప్పది, గొప్ప ఆశ కలగలది, అద్భుతమైంది, అపూర్వమైంది, అందమైంది, ఆనందకరమైంది. మీరంతా ఎక్కడే పొందాలి దాన్ని, ఇంకెక్కడా లేదు. I don't believe in another life. I don't believe any God also. I'm telling you.
కాబట్టి మీరు దేవుణ్ణి నమ్మండి, నమ్మకపోండి, అది వేరే విషయం. That is your personal religion is personal అంతే. కాబట్టి ఇప్పుడున్న వాతావరణంలో మనకేం కావాలి? తర్కబద్ధంగా ఆలోచించటం కావాలి. ప్రశ్నించండి, సమాధానం. Knock the door, the door will be open అని బైబిల్లో చెబుతారు. అది గుర్తుపెట్టుకోండి. మీరు మీరంతా విద్యార్థులు, రేపు భవిష్యత్తులు. మీరు నేను ఇప్పుడు ఎనభై రెండు ఏళ్ళు కదా, ఇంకా పాఠాలు చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి. వారానికి మూడు రోజులు పిల్లలకు పాఠాలు చెబుతున్నా, బీకామ్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, సెకండ్ ఇయర్ వాళ్ళకి, థర్డ్ ఇయర్ వాళ్ళకి. ఏమయ్యా ఎనభై రెండేళ్లలో శాలరీ ఇది వస్తుంది కదా, పెన్షన్ వస్తుంది కదా, ఇప్పుడు చెప్పపోతే ఏమిటి అని మీరు అడగచ్చు నన్ను. అసలు చెప్పాల్సిన వయసు, పాఠాలు చెప్ప చెప్పాల్సిన వయసు ఇప్పుడు వచ్చిందని నేను అనుకుంటే మీరు ఇప్పుడు వద్దంటే ఎట్లా? వాళ్ళు అడగండి. ఇప్పుడు అధ్యాపకులు ఉన్నారు, క్రమక్రమంగా పెరిగే కొందికి ఇప్పుడు పద్యం చెప్పినట్టుగా పదేళ్ల కిందట, ఇరవై ఏళ్ల కిందట పద్యం చెప్పలేదు కదా. ఒక పద్యం ఉంది, మా ఎమిలీ డికెన్స్ అని ఎవరో ఒక ఆవిడ రాసింది. లైన్స్ సరిగ్గా గుర్తులేవు కానీ hope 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 has feathers అన్నాడు. Hope has feathers. Feathers అంటే ఈకలు. ఎవరికి ఉంటాయి? పిట్టలకు ఉంటాయి, మనకు ఉండవు కదా. నాకు చాలా కాలము ఈ చేతులతో, ఈ చేతులు రెక్కలుగా విశాల ప్రపంచంలో తిరుగుతున్నట్టుగా ఇప్పటికే కళ్ళగట్ట నేను. అద్భుతమైనటువంటి ఉద్యానవనాలు, కొండలు బ్రహ్మాండంగా నా పొట్టకు తగులుతా, ఈ ఈ పొట్టకి వృక్షాల తలలన్నీ తగులుతూ ఉండేది. ఎంత అద్భుతమైన సౌందర్యం చూశాను కలలో. నిజంగా లేచినప్పుడు ఉండదు కదా. మీరు కలగంటారా? కలగకపోతే జీవితం లేదు. Dream is the highest point of life, action is manifestation అన్నాడు. బెన్ ఓక్రీ అని ఒక గొప్ప నవలాకారుడు అన్నాడు. Dream is the highest point of life, action its manifestation అన్నాడు. కలగనండి, కలను సాకారం చేసుకోండి. మీరు ఇప్పుడు అందరూ మీరు కలగనండి, రేపు సాకారం చేసుకోండి. అయ్యా ఎక్కువ టైం తీసుకోవడం బాగోదు. ఈ ఈ నన్ను ఇక్కడికి పిలిపించి ఈ నాలుగు మాటలు మాట్లాడించి ఈ ఈ పద్యం చదివించినందుకు మా కాసింకి, ఇక్కడ కూర్చున్న మిత్రులందరికీ ఎంత అద్భుతమైన పద్యాలు చదివారమ్మా మీరు. అందరూ అద్భుతమైన పద్యాలు చదివారు. సారీ సారీ వీళ్ళిద్దరు ఉంటారు, తల్లు గోపాలు, పల్లిపట్టి నాగరాజు. ఆడేవుడు అన్నాడు, వీళ్ళిద్దరు యువ పురస్కారం వస్తే శివారెడ్డి ముందు వారం రాశాడు కాబట్టి వచ్చింది అన్నాడు ఎవడు. వాడు ముందు నిజం.
ఈ నాగరాజుకి అవార్డు వచ్చిన సందర్భంలో రెండు గంటల చర్చ జరిగింది ఆ పుస్తకం మీద. చర్చ జరిగిన తర్వాత ఆ ముగ్గురు జ్యూరీ మెంబర్స్ ముందు నాలుగైదు పద్యాలు చదివి వాళ్ళు ఓటేస్తే ఈ గాట్ it. అద్భుతమైన మీరు విన్నారు, మీరు మీరంతా కవులే. కవిత్వం రాయని కవులు ఉందంటే మీరంతా మీరే కవులే. కవులు కాదు, కవిత్వం రాయని కవులు ఉంటారు, కవిత్వం వినే కవులు ఉంటారు. అందుకని మీరంతా కవులే. ఎవడైనా పద్యం రాయొచ్చు. శ్రీశ్రీ అంటాడే ఇది కవిత్వం నేను రాసేవాడని, అట్లా రాయమనే కదా మేము అడిగింది. దానికి చంద చక్కర ఏం అక్కర్లేదు, పాట కంటే లయ కావాలి కదా. వచ్చిన కవిత్వానికి లయ అక్కర్లేదా? అక్కడ దానికే వచ్చిన కవిత్వానికి కూడా ఒక లయ ఉంది. దాని వాక్యానికి, వచ్చిన వాక్యానికి కూడా లయ ఉంటుంది. అవన్నీ ఇప్పుడు మరొకసారి మాట్లాడుకుందాం. ఇవాళ నన్ను ఇక్కడ పిలిపించి ఇది చేసినందుకు మా కాశీంకి, నన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఎంత అద్భుతమైనటువంటి కవిత్వం చేసిన వీళ్ళందరికీ, మన ఉన్న విద్యుర్ముడు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు పెడుతూ నమస్కారం చేస్తూ, ఈ మరాడు ఇక్కడ వీళ్ళ
సిద్ధంకి సిద్ధంకి సార్, సిద్ధంకి.
బ్రహ్మాండంగా మరాడు ఇక్కడ వీళ్ళంతా వీళ్ళెవరో చూడకముందు వీళ్ళకి ముందు మాట రాసిన బ్రహ్మాండంగా. నేను ఒక పద్యంలో ఇరికిచ్చే ఊరినో, ఈయన ఒక పద్యంలో పెట్టా, ఓ పద్యం ఇరికి ఒక పద్యం ఇరికిచ్చాను నేను.
నన్ను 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 పెట్టింది సార్. ఇల్లు నాయక్.
అమ్మ మీరంతా కవులే. నిజానికి ఈ దేశంలో నిజమైన కవుడు అంటే వాడు వ్యవసాయదారుడే. నమస్కారాలు తల్లి, సంతోషం. Thank you, thank you very much.